నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా రేకుర్తి గ్రామంలో గల ప్రభుత్వ భూములు సర్వే నంబర్ 133, 134 పక్కపక్కనే ఉంటాయి. వీటిలో కొంతమేరకు భూమిని పలువురికి అసైన్ చేయడం జరిగింది. కానీ అసైన్డ్ చేయబడ్డ పట్టాదారులు ఇటీ భూమి క్రయవిక్రయాలకు పాల్పడ్డారని తెలిసి అధికారులు పూర్తి స్థాయి విచారణ చేసి 2007వ సంవత్సరంలో POT ACT 1977 చట్టంలోని సెక్షన్ 41తో పాటు మరికొన్ని సెక్షన్లను చట్ట సవరణ చేసి క్రయ విక్రయాలకు పాల్పడినటువంటి వారి నుండి సీరియల్ నంబర్ 133, 134 మరియు 172ల 66.9 ఎకరాల భూములను స్వాధీనం చేసుకోవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఇటు భూములు ప్రభుత్వ స్వాధీనంలో ఉన్నవి. కానీ ప్రస్తుతం ఇట్టి ప్రభుత్వ స్వాధీనంలో గల సర్వే నంబర్ 133, 134, 172 కొందరు వ్యక్తులు అక్రమ నిర్మాణాలు చేస్తున్నట్లుగా తెలిసింది. ఇటీ విషయాన్ని స్వయాన అధికారులు ఒప్పుకుంటూ వీటిని పూర్తి స్థాయిలో విచారణ చేసి కూల్చివేస్తామని తెలుపుతున్నారు. మరి వాటి కూల్చివేతకు మోక్షం ఎప్పుడో వేచి చూడాలి. అలాగే ఇట్టి భూములపై జిల్లా కలెక్టర్ జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయించి అట్టి భూములను అబ్జాకోరుల నుండి తిరిగి ప్రభుత్వ స్వాధీనంలోకి తీసుకుని రేకుర్తిలో గల నిరుపేద ప్రజలకు ఇండ్ల స్థలాలుగా రేకుర్తి ప్రజలకే కేటాయించే విధంగా చట్టపరమైన చర్యలు చేపట్టాలని రేకుర్తి ప్రజలు కోరుతున్నారు. పూర్తి స్టోరీ NSTV ద్వారా త్వరలో మీ ముందుకు.